సదరన్ ట్రావెల్స్ హైదరాబాద్ ప్రజల సౌకర్యార్థం అన్ని ప్రయాణ మరియు పర్యాటక అవసరాలకు అనుగుణంగా ఈ కొత్త బ్రాంచ్ ను ప్రారంభించడం జరిగింది. దక్షిణ భారతదేశం నుండి వేలాది మంది ప్రయాణికులు సదరన్ ట్రావెల్స్ విశ్వసనీయ ప్రయాణ భాగస్వామి నమ్మకం ఉంది. సదరన్ ట్రావెల్స్ ద్వారా Europe, Dubai, Thailand, Singapore, Malaysia, Australia మరియు న్యూజిలాండ్తో అనేక అంతర్జాతీయ ప్రయాణ అవసరాలను తీర్చిదిద్దుతుంది. చార్ధామ్, వారణాసి, వైష్ణోదేవి, గోవా, కేరళ, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం, డార్జిలింగ్ మరియు కాశ్మీర్ వంటి ప్రదేశాలతో దేశీయ పర్యటనానికి కూడా సరైన ఎంపిక సదరన్ ట్రావెల్స్. 1500 ప్లస్ ట్రావెల్ ప్యాకేజీలతో కస్టమర్ల అన్ని అవసరాల దృష్టిలో ఉంచుకొని తయారు చేయబడింది.
విధిరక్షకంకణం లక్ష్మీ నృసింహస్య కటాక్షకంకణం కరోమి అటు తిరగండి.
సార్, కొద్దిగా ఇక్కడ తిరుగు.
కరోమి సంపత్ అభివృద్ధి కంకణం. సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు ఇది సదర్న్ ట్రావెల్స్కి ఇంకా హైదరాబాద్ మెగా సిటీలో ఇది కొత్త బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. Let me tell you briefly, ఇది సదర్న్ ట్రావెల్స్ చాలా ఫేమస్ ట్రావెల్ ఏజెన్సీ మన ఇండియాలో. వాళ్ళకి మెయిన్ హెడ్ క్వార్టర్ ఢిల్లీలో ఉంది, కరోల్బాగ్లో. ఢిల్లీ నుంచి చాలా ఇది మన tour programs within country and outside country, అంటే ఇంటర్నేషనల్ టూర్ ప్రోగ్రామ్ చాలా మంచి ఏర్పాటు చేస్తున్నారు. And from last more than 30 years, 50 years, last more than 50 years నుంచి చాలా మంచి సర్వీస్ మన నేషనల్ ఇంటర్నేషనల్ సర్వీస్ అందరికీ ఇస్తున్నారు.
Yeah, 50 years, sir.
And with special focus on southern India, specially on Telugu people and northern people. వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు అక్కడ. All kind of pilgrimage tour programs, tourist programs, then international Europe, USA, Canada, Germany, all these big, big country, Australia, Singapore, Thailand, Indonesia. We have very, very good programs and మంచి రేట్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. Not only rates but service కూడా చాలా మంచిగా ఉంది. And for southern people, they send the cook also and they provide మంచి food, local food, so that foreign పోయిన తర్వాత our people should not feel lacking in food.
Yes, sir.
So Telugu speaking tour manager, Telugu cook.
Telugu speaking tour manager.
అక్కడ కూడా మంచి మీరు sambar rice, idli, vada, they provide it. That's very good. And for North Indian కోసం కూడా they provide paratha and all the roti, chapati, everything. So they take care all these basic basic main things. అదేవిధంగా అక్కడ మెడికల్ ఫెసిలిటీ కూడా వాళ్ళు ఏర్పాటు చేస్తారు. So as a composite tour program చాలా మంచిగా వాళ్ళు ఉన్నారు. I know them from last 20 years. నాకు చాలా మంచి ఫ్రెండ్షిప్ ఉంది వాళ్ళతో. అండ్ <clears throat> ఇక్కడ Hyderabad సిటీలో they have already
1987 నుంచి ఉన్నాం సార్.
87 నుంచి లక్డీకాపూల్ ఇక్కడ మన మెయిన్ బ్రాంచ్ ఉంది. Now they are spreading in the మన మెగా హైదరాబాద్ మెగా సిటీలో ఇంకా బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నారు. ఇది న్యూ ఆఫీస్ ఈరోజు ఇక్కడ కూకట్పల్లి ఏరియాలో. So I request all the media people, kindly highlight it. It's a very good service providers. They don't focus on profit. The main focus is on providing the best service to the customers. So with that motto only they work. So I wish them all the best, and I would like to continue with them in the future also. And మీ అందరికీ కూడా, మీడియాకి చాలా మంది మీరు వచ్చారు, అందరికీ thank you. జై హింద్.
ఫిబ్రవరి ఆస్పిషియస్ రోజు, థర్స్డే, గురువారము కేపీహెచ్బి కూడల్లో మంచి సెంటర్లో బ్రాంచ్ ఓపెన్ చేయడం స్టార్ట్ అవుతుందండి.
లైటింగ్ అంతా ఫేడ్ అవుతుంది.
ఈ నియర్ బై మీకు ఎన్నో ఏరియాస్ నుంచి ఇక్కడ ఈ రెసిడెన్స్ అంటే ఆన్ డిమాండ్ మీద ఈ బ్రాంచ్ ఓపెన్ చేశామండి. ఇక్కడ మన పటాన్చెరు, అటు బిహెచ్ఈఎల్, మియాపూరు, అటు ప్రగతి నగరు, హైటెక్ సిటీ వగైరా ఈ దగ్గర ఉన్న కొంతమంది గచ్చిబౌలి నుంచి కూడా వాళ్ళ నుంచి ఎంతమంది కస్టమర్స్, మా రెగ్యులర్ కస్టమర్స్ 50 ఇయర్స్ నుంచి ట్రావెల్ చేసేవాళ్ళు, ఇటుపక్క కూడా ఆఫీస్ ఓపెన్ చేస్తే బాగుంటుందని కేపీహెచ్బి మేము ఎన్నుకున్నామండి. ఇంకా ముందు ముందు ఇంకా కొన్ని బ్రాంచెస్ స్ప్రెడ్ చేసే అవకాశం కూడా ఉందండి. అండ్ ఈ ఆఫీస్కి వస్తే మీకు ఫ్యామిలీతో మీరు మోస్ట్లీ 900% మా ప్యాకేజ్ టూర్స్ అనే ఫ్యామిలీ టూర్స్ అండి. ఈ ఫ్యామిలీస్ మా ఆఫీస్కి వచ్చి మా టూర్ ఎక్స్పర్ట్స్తో డిస్కస్ చేసి మీకు అవుట్ ఆఫ్ ఇండియా వెళ్ళాలా, విత్ ఇన్ ఇండియా వెళ్ళాలా, మా దగ్గర కొన్ని కోచ్ టూర్స్ ఉన్నాయండి. Coach tour includes food, accommodation, transportation, guidance అంతా ఉంటుంది. అదేవిధంగా కొంతమంది సపరేట్గా వెళ్ళాలనుకుంటారు, సపరేట్ గ్రూప్గా వెళ్ళాలనుకుంటారు, కార్స్లో వెళ్ళాలనుకుంటారు. అట్లా వాళ్ళకు కూడా మేము కస్టమైజ్ టూర్ కూడా చేస్తున్నాం రెగ్యులర్గా. సో వాళ్ళకి టూర్ స్టార్ట్ అయిన తర్వాత కూడా ఎవ్రీడే మా వాళ్ళు కాల్ చేసి కనుక్కుంటూ ఉంటారు, వాళ్ళకి బాగోగుల సంగతి ఎట్లా ఉంది ఏంటనేది, ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా. ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నా కూడా ఉండదు, ఉన్నా కూడా అక్కడక్కడే సాల్వ్ అయిపోతుంది. సో మొత్తం రెస్పాన్సిబిలిటీ మేము తీసుకొని చేస్తున్నామండి. అండ్ అదేవిధంగా మీకు టూర్స్ కాశ్మీర్ ఉంది, హిమాచల్, వైష్ణోదేవి, ఇటు వారణాసి అని, చార్ధామ్, దోధామ్, చార్ధామ్, ఈ టూర్స్ కూడా ఆపరేట్ చేస్తున్నామండి. అదేవిధంగా గుజరాత్ నుంచి కూడా టూర్స్ ఉన్నాయండి, మధ్యప్రదేశ్, ఒరిస్సా, అటు నార్త్ ఈస్ట్, అస్సాం, సిక్కిం, గ్యాంగ్టాక్, ఇవన్నీ కూడా టూర్స్ ఆపరేట్ చేస్తున్నాం. సౌత్లో కూడా మీకు తమిళనాడు, కర్ణాటక, కేరళ, ఈ అండమాన్స్, ఇప్పుడు లక్షద్వీప్ కూడా కొత్తగా స్టార్ట్ అవుతుంది. అండ్ అది కూడా చాలా చాలా బాగా రెస్పాన్స్ వస్తున్నాయండి. అది కూడా ఆ టూర్స్ కూడా స్టార్ట్ చేస్తున్నామండి. అండ్ ఇది కాకుండా అవుట్ ఆఫ్ ఇండియా అయితే ఇప్పుడు శ్రీలంక టూర్ ఉంది. శ్రీలంక సీతారాములు వెళ్ళిన ప్రదేశాలు, ఎక్కడెక్కడ వాళ్ళు శ్రీలంకలో ఎక్కడెక్కడ తిరిగారో ఆ ప్లేసెస్ అన్ని మ్యాక్సిమం కవర్ చేస్తున్నామండి. అదేవిధంగా శక్తి పీఠ, సాంకరీదేవి శక్తిపీఠం ఉంది ట్రింకుమల్లి, అది కూడా కవర్ చేస్తున్నాం. కొలంబో నుంచి టూర్ స్టార్ట్ అవుతుందండి. ఒక 7 డేస్లో కవర్ చేసి తీసుకొస్తున్నాం. అదేవిధంగా మీకు థైలాండ్, మలేషియా, సింగపూర్ వెళ్ళే వాళ్ళు ఎక్కువగా క్రూజ్ అడుగుతుంటారండి. అదేవిధంగా వియత్నాం, కంబోడియా ఆ ప్లేసెస్ కూడా కవర్ చేస్తున్నాం. అండ్ మీకు ఆస్ట్రేలియా కూడా వెళ్తున్నారు. మళ్ళీ ఇటుపక్క చూస్తే యూరోప్ అండి, యూరోప్ స్విట్జర్లాండ్, ఇటు అతి చిన్న దేశం ప్రపంచంలో రోమ్, ఆ టూర్ కూడా కవర్ చేస్తున్నాం. ఫ్రాన్స్ అని, ఆమ్స్టర్డామ్స్ అని, ఇవన్నీ కూడా కవర్ చేసుకుంటూ వస్తున్నాం అండి. అండ్ అది కూడా సింగిల్ కోచ్లో, ఒకే కోచ్లో మొత్తం ట్రావెల్ చేస్తారు. టైం టు టైం ఎక్కడ కూడా ఫుడ్ ఇండియన్ ఫుడ్డే ఉంటుందండి. బ్రేక్ఫాస్ట్ నుంచి డిన్నర్ ఎక్కడ ఫుడ్ తెలుగు మాట్లాడే గైడు, తెలుగు, తమిళ్, కన్నడ, ఈ సౌత్ ఇండియన్లో ఈ రెండు భాషలు కంపల్సరీ వస్తాయండి. ఇది కాకుండా అఫ్కోర్స్ ఇంగ్లీష్, హిందీ వాళ్ళు కూడా మేనేజ్ చేస్తారు. ఈ ఇంటర్నేషనల్ టూర్స్లో చాలామందికి పాస్పోర్ట్ ఉండదు, ఆ పాస్పోర్ట్ ఇప్పించే హెల్ప్ చేస్తుంటామండి. వీసా అయితే మేము టూర్ ఇంక్లూషన్ వీసా కూడా మేము వాళ్ళకి వీసా వచ్చే విధంగా మేము టూరిస్ట్ వీసాస్ తెప్పించి ఏర్పాటు చేస్తుంటామండి. అండ్ యుఎస్ వెళ్తున్నారు మా ద్వారా, సౌత్ ఆఫ్రికా వెళ్తున్నారండి. సో మీకు ఈ కేపీహెచ్బి ఆఫీస్ అనేది మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. అండ్ ఇది కాకుండా టూర్ అమౌంట్ ఎక్కువ అయితే 1 lakh, 2 lakhs, 3 lakhs, 4 lakhs అయితే కనుక మీకు ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉందండి. ఈఎంఐ మీరు మా ఆఫీస్కి వస్తే మీకు ఆ డీటెయిల్స్ అనేది ఇస్తామండి. ఈఎంఐ మీరు అంటే ట్రావెల్ now pay later, మీకు అది కూడా చాలా అవకాశం ఉంటుంది అది. అండ్ ఇవాళ ఇనాగ్రల్కి మేము డిస్కౌంట్స్ కూడా ఇస్తున్నాం అండి. ఇది కాకుండా సదరన్ మెగా బొనాన్జా ఒకటి స్కీమ్ తీసామండి. సదరన్ మహా ధమాకా లక్కీ డ్రా తీసామండి. ఇప్పటి నుంచి స్టార్ట్ అయ్యి బట్ 2025 మార్చ్ ఎండింగ్ వరకు కూడా అది కంటిన్యూ అవుతుందండి. దాంట్లో మేము కియా కారు అనౌన్స్ చేసామండి. And motorcycle, gold biscuits, Singapore holiday package, tablets, iPhone, laptops అన్నీ ఇస్తున్నాము. సో మీరు తప్పకుండా రండి, మా ఆఫీస్లో మా టూర్ బుక్ చేసుకోండి. డెఫినెట్గా మీరు ఎంతమంది విన్నర్స్ కూడా ఉంటారు. Let us hope, wish all the best అండి. Thank you.